Hi friends, welcome back to Manasa Recipes. Today special and healthy recipe వచ్చేసి కొన్ని వందల రోగాలను నయం చేసే మునగాకుతో మునగాకు ఆవకాయని ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. మామిడికాయ పచ్చడిని ఎప్పుడు ఒకే విధంగా కాకుండా ఈ ఏడాది మామిడికాయ పచ్చడి చేసేటప్పుడు ఇలా కొంచెం మునగాకు మామిడికాయ పచ్చడిని ట్రై చేసి చూడండి. ఈ ఏడాది కనుక ఇలా మునగాకు మామిడికాయ పచ్చడిని ట్రై చేశారంటే ప్రతి ఏడాది కూడా మీ ఇంట్లో వాళ్ళు మరీ మరీ అడిగి మరీ చేయించుకొని తింటారు, అంత రుచిగా ఉంటుంది. మరి ఇలా హెల్తీగా మునగాకు ఆవకాయ మీకు కూడా రుచిగా రావాలంటే కొన్ని టిప్స్ అంటూ ఉన్నాయి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. మరి ఇప్పుడు లేట్ చేయకుండా ఇలా టేస్టీగా మునగాకు ఆవకాయని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం పదండి. ఇలా హెల్తీగా మునగాకు ఆవకాయ చేసుకోవడానికి ముందుగా మునగాకుని నీట్గా వాష్ చేసి ఇలా తుంచుకొని ఎండలో క్రిస్పీగా అయ్యేంత వరకు ఆరబెట్టుకోవాలి. మీకు ఎండబెట్టుకోవడానికి టైం లేకుంటే ఆకుని తడి లేకుండా ఆరిన తర్వాత మనం ఇలా ప్యాన్లో వేసి కూడా క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని ఈ ఆకుని పొడి చేసి కూడా తీసుకోవచ్చు. చూడండి, నేనైతే ఇక్కడ ముందుగా మునగాకుని వాష్ చేసుకొని ఇలా ఎండలో క్రిస్పీగా అయ్యేంత వరకు ఎండబెట్టుకొని ఈ మునగాకుని ఇలా పొడి చేసి తీసుకున్నాను. నెక్స్ట్ ఇలా ఒక ప్యాన్లోకి ఒక స్పూన్ మెంతులను వేసుకొని వీటిని ఇలా కొంచెం ఎర్రగా అయ్యేంత వరకు వేపుకున్న తర్వాత నెక్స్ట్ ఇదే ప్యాన్లోకి ఒక టూ స్పూన్స్ ఆవాలను కూడా వేసుకొని మెంతులు ఎర్రబడి ఆవాలు చిటపటలాడేంత వరకు ఇలా డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇదే వీటిని వేయించుకునేటప్పుడు మంటని సిమ్లో పెట్టి వేయించుకోండి. చూడండి, ఇవి ఇలా వేయించుకున్న తర్వాత ప్లేట్లోకి తీసి వీటిని బాగా మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోండి. నెక్స్ట్ ఇలా ఒక ప్యాన్లోకి ఒక కప్పు ఆయిల్ అంటే ఒక టూ ఫిఫ్టీ ఎంఎల్ ఆయిల్ని తీసుకొని వేడి చేసుకోవాలి. ఆయిల్ ఇలా కొంచెం వేడయిన తర్వాత దీనిలోకి ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, అలాగే మంచి రుచి కోసం ఒక స్పూన్ క్రష్ చేసిన ధనియాలను వేసుకోండి. పచ్చళ్ళలో చాలా రుచిగా ఉంటుంది. ఇవి కొంచెం చిటపటలాడిన తర్వాత మంటని సిమ్లో పెట్టేసి ఒక రెండు పెద్ద వెల్లుల్లిపాయలని ఇలా కచ్చాపచ్చాగా దంచి యాడ్ చేసుకొని వీటిని లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు ఇలా ఫ్రై చేసుకొని వెంటనే స్టవ్ ఆపేసి చల్లారనివ్వండి. ఇది చల్లారిలోపు మనకు వెల్లుల్లిపాయ మొత్తం ఈక్వల్గా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వస్తుంది. ఇది తాలింపు చల్లారేలోపు దీనిలోకి ఇలా పుల్లటి మ్యాంగోస్ని నేను ఇక్కడ ఒక అర కేజీ వరకు పుల్లటి మామిడికాయలు తీసుకున్నాను. ఇలా ఈ పచ్చళ్ళలోకి మ్యాంగోస్ మనకు ఎంత పుల్లగా ఉంటే పచ్చడి అంత రుచిగా ఉంటుంది. మనం తీసుకున్న మ్యాంగోస్ని ముక్కలుగా కట్ చేసేలోపు మనకు మరో పక్కన తాలింపు కూడా చల్లారిపోయింది. నెక్స్ట్ ఇప్పుడు దీనిలోకి ఒక టీ గ్లాస్ కారము, మీకు ఊట ఎక్కువగా కావాలనుకుంటే ఇంకొక అర గ్లాస్ పెంచి కూడా తీసుకోవచ్చు. అలాగే హాఫ్ గ్లాస్ కంటే తక్కువ, పావు గ్లాస్ కంటే ఎక్కువ సాల్ట్, ఒక గ్లాసు మునగాకు పొడిని వేసుకొని, అలాగే మనం వేయించి పొడి చేసుకున్న ఆవాలు మెంతుల పౌడర్ని కూడా యాడ్ చేసుకొని దీన్నంతా కూడా ఇలా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, దీన్నంతా కూడా ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత దీనిలోకి ఒక పది పన్నెండు వెల్లుల్లి రెబ్బలు, మనం కట్ చేసుకున్న మామిడికాయ ముక్కల్ని కూడా వేసేసుకొని దీన్నంతా కూడా ఇలా బాగా మిక్స్ చేసుకోవడమే. చూడండి, ఇలా సింపుల్గా హెల్తీగా మనకు మునగాకు ఆవకాయ రెడీ అయిపోయింది. ఇది చాలా రుచిగా ఉంటుంది. మరి హెల్తీగా ఈసారి మునగాకు ఆవకాయని ఇలా ట్రై చేసి చూడండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో కామెంట్ బాక్స్లో నాతో షేర్ చేసుకోండి. ఒకవేళ మీరు కూడా ఇలా చేసి ఉంటే మీరు ఎలా చేస్తారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే మీకు ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ హెల్తీ రెసిపీస్ కోసం Manasa Recipes ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి దాని పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thank you thank you for watching my video.